సార్.
నమస్తే సార్.
సార్ మీ పేరు?
నా పేరు భవానీ శంకర్ సార్.
భవానీ శంకర్. ఎక్కడ సార్ మీరు, ఏ ఏరియాలో ఉంటారు?
నేను కర్నూలు లోకల్‌లో ఉంటాను.
కర్నూలు. Okay sir. మీకు VR4 product ఎలా పరిచయం అయింది? ఏ హెల్త్ ఇష్యూ కోసం దీన్ని వాడారు మీరు?
మాకు మా మేనత్త కొడుకు సజెషన్ చేశారు సార్ VR4.
హ్మ్. హ్మ్. ఏం పేరు సార్ పేరు సార్?
సోమేష్.
సోమేష్ గారు. మీకు ఏ హెల్త్ ఇష్యూ గురించి మీరు ఈ ప్రొడక్ట్‌ను వాడాల్సి వచ్చిందనుకుంటున్నారు?
నేను L4, L5 gaps వచ్చినందుకు యూజ్ చేసుకోవాల్సొచ్చింది.
L4, L5లో గ్యాప్ వచ్చింది. సో, గ్యాప్ వచ్చినప్పుడు మీరు ఎట్లా ఏం ప్రికాషన్ తీసుకున్నారు? ఏ డాక్టర్ దగ్గరగా?
నేను డాక్టర్ నాకు బెడ్ రెస్ట్‌లో ఒక 3 మంత్స్ ఉండాలి అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను అలా ఉన్నాను.
హ్మ్.
తర్వాత నాకు అయినా నార్మల్ కాలేదు.
హ్మ్.
అప్పుడు సోమేష్ గారు నాకు ఇది యూజ్ చెయ్యి ఒకసారి చూద్దాము అని చెప్పి సజెషన్ చేశారు.
హ్మ్. అంటే బెడ్ రెస్ట్‌లో ఉండాల్సినంత అవసరం ఎందుకొచ్చింది సార్ అది ప్రాబ్లమ్ మీకు?
అంటే నేను ఎక్కువ సిట్టింగ్ చేయడము, స్టీర్ ఎట్లా అంటే ఎల్ షేప్‌లో కూర్చోకుండా ఇట్లా బెండ్ అయ్యి కూర్చోవడము.
హ్మ్. హ్మ్.
తర్వాత బైక్ మీద స్పీడ్‌గా వెళ్ళడము, స్పీడ్ బ్రేకర్స్‌లో దానిలో కొద్దిగా ఆ ప్రాబ్లమ్ నుంచి నాకొచ్చిందని డాక్టర్ గారు సజెషన్.
హ్మ్. హ్మ్. స్పైన్‌లో మీకు గ్యాప్స్ వచ్చి పెయిన్ అనేది వచ్చేసింది.
గ్యాప్స్ వచ్చాయి. యాక్చువల్‌గా నాకు డాక్టరు బైక్ యూజ్ చేయొద్దన్నారు.
బైక్ డ్రైవ్ చేయొద్దన్నారు.
చేయొద్దన్నారు.
ఇంకేం ప్రికాషన్ చెప్పాడు సార్?
ఇంకంతే సార్. నాకు బెడ్ రెస్ట్, బైకు లైఫ్‌లో యూజ్ చేయకూడదు అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్. లైఫ్‌లో బైక్ అనేది వాడకూడదు.
వాడకూడదు అని చెప్పి చెప్పారు.
ఆ కండిషన్‌లో ఉన్నారు అని చెప్పారు.
చెప్పారు.
మీరు రెస్ట్‌లో ఉన్నారు. ఆ పెయిన్ తగ్గడం లేదు.
తగ్గట్లేదు.
సో హ్మ్. సో, మెడిసిన్స్ కంటిన్యూ చేసేవాళ్ళా?
ఆ! ఆ! చేసేవాడిని సార్.
హ్మ్. మెడిసిన్స్ కంటిన్యూ చేసేవాళ్ళు. హ్మ్. సో, మా VR4 పరిచయం అయినప్పుడు అంటే ఇది వాడితే తగ్గుతుందని మీ స్నేహితుడు చెప్పారంటున్నారు కదా! ఆ టైంలో మీరు ఎలా ఆలోచించారు మా ప్రొడక్ట్ గురించి?
అంటే నేను ఆ రోజు నాకు చెప్పినప్పుడు నేను అన్నాను. ఈ ఇంగ్లీష్ మెడిసిన్స్ తగ్గంది దీనికెలా తగ్గుతుందని ఆలోచించాను నేను.
అవును. అవును. హుహు. హ్మ్.
సరే ఒక బాటిల్ యూజ్ చేయి నా కోసం అని చెప్పి వారు ఇచ్చారు నాకు.
మీకు ప్రొవైడ్ చేశారు. హ్మ్.
ప్రొవైడ్ చేశారు.
హ్మ్.
ప్రొవైడ్ చేసిన తర్వాత ఫస్ట్ 3 డేస్‌లో నాకు పెయిన్ మళ్ళీ ఎక్కువైంది.
ఓకే. ఓకే.
అని నేను అడిగాను మరి వారిని.
హ్మ్.
అడిగితే వారు కంటిన్యూ చెయ్యి, ఇది సక్సెస్ అయినట్టుంది నీకు. ఎక్కువే తగ్గిస్తుంది ఆయుర్వేద ఇది అని చెప్పి చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కంటిన్యూ చేశాను. ఒక బాటిల్ కాదు. తర్వాత కూడా మళ్ళీ బాటిల్స్ తీసుకొని కూడా యూజ్ చేశాను.
హ్మ్.
తర్వాత ఇప్పుడు స్టిల్ వర్కింగ్ ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నాను సార్ నేను. అంటే బావుంటుంది అని చెప్పి నేను ఇంకా యూజ్ చేసుకుంటున్నాను.
చేస్తున్నారు. హ్మ్. ఇప్పుడు ఈ ప్రొడక్ట్ వాడారు కదా సార్. ఎంత పీరియడ్ ఈ ప్రొడక్ట్‌ను మీరు కన్జ్యూమ్ చేశారు, వాడారు?
నేను ఈ 1 ఇయర్ యూజ్ చేశాను సార్.
1 ఇయర్ యూజ్ చేశారు. సో, 1 ఇయర్‌లో మీరు ఇప్పుడు ఫేస్ చేసినటువంటి హెల్త్ ఇష్యూస్ ఏదైతే మీకు ఉన్నాయో, సో, మరి ఈ ప్రొడక్ట్ వాడిన తర్వాత మీరు ఎలా మీ బాడీలో మార్పు అనేది గమనించారు?
హ్మ్. బాడీలో మార్పు బాగొచ్చింది సార్.
హ్మ్.
కొద్దిగా నాకు లేజినెస్ ఉండింది.
హ్మ్.
లేజినెస్ పోగొట్టింది.
బాడీ అంతా యాక్టివ్ అయింది.
బాడీ అంతా యాక్టివ్ అయిపోయింది.
హ్మ్. మరి ఈ ప్రొడక్ట్ వాడకముందు మీకు L4, L5 pain problem అన్నారు. ఆ గ్యాప్ అంతా కూడా అది ఆ పెయిన్ తగ్గిందా?
ఆ పెయిన్ తగ్గింది సార్. పెయిన్ అయితే ఏం లేదు ఇప్పుడు.
సో, పెయిన్ లేదు. సో, మరి ఇప్పుడు బండి డ్రైవ్ చేయగలుగుతున్నారా?
ఆ! బండి డ్రైవ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎక్కడైనా నేను బైక్ మీదనే వెళ్తున్నాను, వస్తున్నాను.
రెస్ట్‌లోనే ఉన్నారా? ఇప్పుడు డ్యూటీలో ఉన్నారా?
ఇప్పుడు నేను స్టిల్ వర్కింగ్‌లో ఉన్నాను సార్.
స్టిల్ వర్కింగ్ డ్యూటీలో ఉన్నారు. సో, ప్రీవియస్ మీకు హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు మీరు రెస్ట్‌లో ఉన్నవాళ్ళు.
డ్యూటీలో ఉన్నాను. రెస్ట్‌లో ఉన్నాను.
సో, మీ సిట్యుయేషన్ ఇప్పుడు హెల్తీగా తయారయ్యారు.
హెల్తీగా తయారు చేస్తాను.
హ్మ్. సో, ఈ ప్రొడక్ట్ ఇప్పటికి కంటిన్యూ చేస్తున్నారు.
చేస్తున్నాను సార్.
హ్మ్. బాగుంది. హెల్త్ ఇష్యూస్ ఏం లేవు ఇప్పుడు.
హెల్త్ ఇష్యూస్ ఏం లేదు సార్. బాగుంది.
హెల్త్ ఇష్యూస్ ఏం లేవు.
సో మరి ఈ ప్రొడక్ట్ యొక్క ఒపీనియన్ ఏంటి సార్? అంటే మనం ఈ ప్రొడక్ట్ని మార్కెట్లో మీలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు ఈ ప్రొడక్ట్ సజెస్ట్ చేయవచ్చా? మీరు ఏం చెప్తారు? మీ ఓన్ ఒపీనియన్ ఏంటి ఈ ప్రొడక్ట్ పట్ల?
100% మనము ఎవరికైనా చెప్పొచ్చు సార్, ఇది ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
చాలా బాగుంది. ఆల్రెడీ నేను కూడా వేరే వాళ్ళకి ఇద్దరికి సజెషన్ చేశాను.
చేశారు.
యూజ్ చేస్తున్నారు వాళ్ళు కూడా.
మీరు ప్రొడక్ట్ సజెస్ట్ చేశారు VR4.
చేశాను VR4.
ఇదే Product కదా సార్ మీరు యూజ్ చేసింది? ఇదే ప్రొడక్ట్.
ఇదే ప్రాడక్ట్ సార్. వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారు. అందులో ఒకరు బాగుందని కూడా రిజల్ట్ ఇచ్చారు నాకు.
ఓకే. ఓకే.
ఇంకా వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేశారు వాళ్ళు కూడా. ఇంకా ఒకరికి ఇచ్చాను, వాళ్ళు కూడా.
ఏం ఇష్యూస్ ఉన్న వాళ్ళు గైడ్ చేశారు సార్ మీరు ఈ ప్రొడక్ట్?
సార్ వాళ్ళకి పెరాలసిస్
పెరాసిస్ వాళ్ళు గైడ్ చేశారు.
గైడ్ చేశాను, వాళ్ళు చేస్తున్నారు, తీసుకుంటున్నారు.
ఓకే. ఓకే.
ఇద్దరు పెరాలసిస్. ఒకతనికి నర్వ్స్ ప్రాబ్లం, అంటే బ్రెయిన్లో నర్వ్స్ ప్రాబ్లం వచ్చి యూస్ చేశారు.
నడుసు.
ఒకరు పెరాలసిస్లో యూస్ చేశారు.
ఓకే. ఓకే. సో ఇప్పుడు మీరు ఫుల్లీ సాటిస్ఫైడ్ హెల్త్ వైజ్ ఈ VR4 capsule product use చేయడం వల్ల.
అవును సార్,
సో మీరు హ్యాపీగా కాన్ఫిడెంట్గా చెప్పగలరు హ్యాపీగా.
చెప్పగలను సార్.
సో ఈ ప్రొడక్ట్ అనేది మీకు అన్ని రకాలుగా హెల్త్ అనేది సెట్ అయింది ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల.
పనిచేస్తుంది. ఇప్పుడు ఓపెన్గా మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మీకు అంటే చెప్పాను. యాక్చువల్ నాకు ఇంకా సంతానం కాలేదు.
అవునండి సార్.
నేను అది యూస్ చేయకముందు ఒకసారి టెస్ట్ చేయించా. ఇప్పుడు యూస్ చేసిన తర్వాత లాస్ట్ 3 months back test చేయించా. దాంట్లో కూడా కొద్దిగా రిజల్ట్ చూపిస్తుంది, ఇంప్రూవ్మెంట్ హార్ట్ఫుల్.
ఇంప్రూవ్మెంట్ ఉంది. హార్ట్ఫుల్గా మీరు చెప్పగలుగుతున్నారు.
అంటే దానికి రిపోర్ట్ అంటే ఇవ్వలేదు వాళ్ళు, జస్ట్ ఫ్రెండ్ కాబట్టి అతను టెస్ట్ చేసి.
ఓకే. ఓకే. అవునులేండి, అవునులేండి. ఓకే. Okay sir. Okay. మీరు ఇంకా అంటే మీరు మీ దీంట్లో ఇంకా అడిషనల్గా బెస్ట్ హెల్త్ రిజల్ట్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు.
అవును, అందు గురించి కంపల్సరీ సార్ ఇస్తాను సార్, కంపల్సరీ ఇస్తాను.
సంతోషం. వచ్చిన తర్వాత కూడా మాకు మళ్ళీ మీ ద్వారా ఒక మంచి వీడియో. సో అంటే మీ ఫ్యామిలీ లైఫ్ కూడా సపోర్ట్ అవుతుంది అనుకుంటున్నారు.
అవును సార్,
సంతోషం. ఓకే. సో మీరు ఈ ప్రొడక్ట్ని ఇంకా కంటిన్యూ కూడా చేస్తున్నారు. So happy sir.
continue చేస్తాను sir.
Once again thank you to Volten VR4 product.
Thank you sir.
Okay, happy. Thank you sir. Welcome. Me health reports కూడా మీరు ప్రొవైడ్ చేశారు.
తీసుకోండి సార్.
మీ హెల్త్ రిపోర్ట్స్ కూడా సార్ మనకి ఇస్తున్నారు. సో ఈ హెల్త్ ఇష్యూస్ మీద వీళ్ళు డాక్టర్ గారి దగ్గర రిపోర్ట్స్ చేయించుకున్నాను కూడా. సో ఇప్పుడు సార్ కండిషన్ అనేది చాలా బాగుంది. మన VR4 ద్వారా సార్ మంచి హెల్త్ తీసుకున్నారు. Okay, thank you sir.
Thank you sir.
Right.